Ration బియ్యం చుట్టూ ఇప్పుడు రెండు రాజకీయ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. Deputy C M Pawan Kalyan seize the ship అంటే Nandyal M P Byreddy Sabari seize the godown అన్నారు. ఒకదానికొకటి వ్యత్యాసంగా ఉన్న నేపథ్యం మాత్రం ఒకటే, అక్రమంగా నిల్వ ఉంచిన ప్రభుత్వ బియ్యం. బుధవారం రాత్రి పాణ్యం మండలంలో కాట్సాని రాంభూపాల్ రెడ్డి, గోరుకల్లు తాండా, తమ్మరాజుపల్లె గ్రామాల్లో పదిహేను వందల క్వింటాళ్ల అక్రమ రేషన్ బియ్యం గోదాములపై మెరుపు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఐదు వందల క్వింటాళ్ల గోరుకల్లు తాండాలో వెయ్యి క్వింటాళ్లు తమ్మరాజుపల్లెలో స్వాధీనం చేసుకున్నారు. Civil supply state director Mahesh Naidu, Panyam S I Narendra Kumar Reddy, V R O బీరేంద్రల సమక్షంలో గోదాముల తాళాలు తీసిన అధికారులు అక్రమ నిల్వలు చూసి ఆశ్చర్యపోయారు. ఈ సందర్భంగా ఎంపీ బైరెడ్డి శబరి మాట్లాడుతూ ప్రజలకు అందాల్సిన రేషన్ను దారి మళ్లించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఏంటి మా పరిస్థితి? ఐదు సంవత్సరాలు తిన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇవన్నీ సహించాం. ఖచ్చితంగా ఇది ఎవరైతే చేసినారో, నాకు తెలుసు ఎవరు చేసినారో, ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఇది మాత్రం సీజ్ చేయాలి వెంటనే. ఈ గోడౌన్ సీజ్ చేయాలి. ఒక్క బ్యాగ్ కూడా బయటికి పోకూడదు. Please take action.
count చేయించండి. ఇప్పుడే ఇప్పుడే కౌంట్ చేయించండి.
కౌంట్ చేసుకోండి, నేను ఉంటాను, కౌంట్ చేసుకోండి.
మేడం గారు ఉంటారు, కౌంట్ చేసి పంచనామా చేయండి.
ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి? వందలు వందలు ఉన్నాయి దీంట్లో. మరి ఏం ఏం చేయమంటారు చెప్పండి? మొత్తం.